భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సౌదీ అరేబియాలో నెలవంక దర్శనంతో ముస్లింల పవిత్ర రంజాన్ మాస ఉపవాస దీక్షలు ప్రారంభమైన నేపథ్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో మసీదులను విద్యుత్ దీపాల అలంకరణలతో ముస్తాబు చేశారు. ఈ సందర్భంగా ముస్లిం మత పెద్దలు మాట్లాడుతూ, సౌదీ అరేబియాలో నెలవంక దర్శనంతో పవిత్ర రంజాన్ మాస ఉపవాస దీక్షలు మొదలైన నేపథ్యంలో భద్రాద్రి జిల్లాలో రంజాన్ మాస ఉపవాస దీక్షలు మొదలవుతున్నట్లు మత పెద్దలు తెలిపారు. ఖురాన్ అవతరించిన రంజాన్ నెలకు ముస్లిం సహోదరులందరూ స్వాగతం పలుకుతూ ఉపవాసాలు, నమాజులు, జకాత్, ఫిత్రా, పేదలకు దానం తదితర అన్నిటిలో పాలుపంచుకోవాలని ముస్లిం పెద్దలు సూచించారు. ఈ సందర్భంగా మసీదులలో నేటి నుండి 30 రోజులపాటు తరాబిల్ ప్రత్యేక ప్రార్థనలను ప్రారంభించారు.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। तमाम मुसलमान भाइयों को रमज़ानुल मुबारक का चांद मुबारक हो। आज से शहरी खाना शुरू, कल से पहला रमज़ान रहेगा। हम मुसलमानों के लिए खुशकिस्मती का मुकाम है कि ये माह मुबारक हमको मिला। इस महीने में शैतान को कैद कर दिया जाता है। इंसान गुनाह शैतान के फंदे में फंस के नहीं करता है, अपने नफ्स में फंस के करता है। तो इंसान को चाहिए कि अपने नफ्स के बहकाव में ना आए, क्योंकि अल्लाह की बारगाह में ये कह नहीं सकता है कि हमको शैतान बहकाया था, क्योंकि शैतान तो इस महीने में कैद कर दिया जाता है। ये मुबारक वाला महीना, बरकत वाला महीना, रहमत वाला महीना और गुनाहों से आज़ादी का महीना दाखिल हो गया है। हम तमाम मुसलमानों को दिली मुबारकबाद पेश करते हैं कि ये मुबारक महीना मिला। इस महीने की रहमतें, बरकतें हम ज़्यादा से ज़्यादा लुटें और ज़्यादा से ज़्यादा इस महीने में इबादत करके अल्लाह और अल्लाह के रसूल को राज़ी कर दें। खुदा हाफिज़।
అస్సలాము అలైకుం అందరికీ. మనందరికీ తెలుసు, ఈరోజు సౌదీ అరేబియాలో ఉపవాసాలు ప్రారంభమయ్యాయి. అదేవిధంగా మన భారతదేశంలో కూడా ఈరోజు నెలవంక కనపడింది. ఈ సందర్భంగా రేపటి నుంచి మాకు ఉపవాసాలు ఉన్నాయి. కాబట్టి మన రాష్ట్ర ప్రజలకి, మన జిల్లా ప్రజలకి అందరికీ, మా మస్జిదే బైతుల్లా మరియు మా ఉర్దూ గారి తరపున అందరికీ ఈ ఉపవాసాల నెల మనకు ప్రారంభమైంది కాబట్టి మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాం.